Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిర్మల్లో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ జరుగుతున్న రిలే నిరాహార దీక్షలకు మద్దతు తెలుపుతున్న వామపక్షాలు. మాట్లాడుతున్న సిపిఐఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దుర్గం నూతన్ కుమార్.
ఈ నిర్మల్ పట్టణంలో వేలాది మంది పేదలు ఇండ్ల స్థలాల కోసం పోరాడి ఇండ్ల స్థలాన్ని సాధించుకున్నారు. అట్లాగే బయట గ్రామాల నుండి వచ్చినటువంటి గిరిజనులు, ఆదివాసులు ఇక్కడ దాదాపు 70 రోజులు టెంట్ వేసి పోరాటం చేసి ఇండ్ల స్థలాల్ని సాధించుకొని అందులో నివసిస్తున్నారు. ఇవాళ ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులు ప్రతి సమస్య పరిష్కారం కోసము మీ పేపర్ ద్వారా, మీడియా ద్వారా ప్రభుత్వం ప్రజల దృష్టికి తీసుకుపోయి పరిష్కరించే విధంగా కృషి చేస్తున్నటువంటి మీకు ఇండ్ల స్థలాలు రావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఆ పోరాటంలో మీరు జరిపేటటువంటి పోరాటంలో మేము కలిసి వస్తామని, ప్రభుత్వ స్థలాలు లేకపోయినా ఈ ప్రభుత్వం కొనుగోలు చేసి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. నిజంగానే బయట పేదలైతే ప్రభుత్వ స్థలం ఉంటే జెండా పాతి ఆ ప్రజలకు ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు కూడా పోరాడేటటువంటి కమ్యూనిస్టు పార్టీలు, వామపక్ష పార్టీలు ఇక్కడ మీ వేదిక మీద ఉన్నాయి. కాబట్టి మీరు చేసినటువంటి ఆందోళనకు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం కొనుగోలు చేసేంత వరకు, మీకు హామీ వచ్చేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగించాలని మీ పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని మీరు ఆ పద్ధతి.